ఫ్లైట్ చూడండి ఎంత కింద నుంచి వెళ్తుందో.
నీకు కనిపించట్లే కానీ ఇక్కడ నుంచి చాలా.
ఇంకా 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 ఇంకా
వావ్,
ఇంకా జూమ్ చేసా
మొన్నైతే ఇక్కడ నుంచి వెళ్ళింది తెలుసా?
చాలా. ఏంటన్నా ఎక్కడి నుంచి వెళ్ళింది?
ల్యాండ్ అవుతుందా?
ఇక్కడ నుంచి ఇలా వెళ్ళింది. నేను బయట కూర్చున్నప్పుడు నేను అప్పుడు ఇలా చూస్తున్నా
అవునా?
ఇలా చేయబెట్టి అందుకోవాల్సింది.
ఆ, రా అని అందుకోనా?
హోంవర్క్స్ అయిపోయినాయా?
ఉమ్, ఇక్కడ ఆగేది కదా మన ఇంటి ముందు.
ఆ?
హోంవర్క్స్ అయిపోయా నీవి?
లేదు.
నువ్వు హోంవర్క్ చేసుకోండి, మీకు నేను మంచిగా మటన్ స్పెషల్ చేసి పెడతాను నీకు. ఓకే. హాయ్ మమ్మీ లబ్బు. ఈ లైట్ వేసుకోలేదు మమ్మీ, చీకటిగా ఉందిగా. ఆ లైట్ లైట్ చీకటిగా ఉంది. ఇప్పుడు నేను వంటగదికి ఎంట్రీ అవుతున్నానన్నమాట.
కొబ్బరి చిప్పలు ఒకసారి.
కవితక్క బయట ఉంది.
కవితక్క వెళ్ళండి అన్నమ్మ, నువ్వు మీరు ప్రిన్స్కి
ఎక్కడికి? ప్రింటా? మరి ఇప్పుడు కవితతో బయటికి వెళ్ళినప్పుడు చెప్ప- చెప్పొచ్చుగా.
ఎవరు వెళ్ళారు?
కాదు, ఇప్పుడు నీకు కావాలంటే తను డ్రైవర్ వచ్చినప్పుడు చెప్పొచ్చుగా యోదా.
కావాలని
ఆ అబ్బాయికి చెప్పాలి కదా శ్రీకాంత్కి.
మేము ఆల్రెడీ వెళ్ళి తిరిగి వచ్చాము. అసలు షాప్ ఎక్కడో మాకు తెలియదు.
నాకు అసలు ఏం అర్థం కావట్లేదు.
మీకు తెలుగు అర్థం కాదు, హిందీ అర్థం కాదు, ఉర్దూ అర్థం కాదు.
అవునా, అసలు అర్థం కావట్లేదు అన్న, ఏమీ అర్థం కావట్లేదు.
అది గూగుల్లో చూసి ప్రింట్అవుట్ తీయాలి అంటే షాప్లో ఉన్న ఆమెకి తెలియదంట, వాళ్ళ అమ్మాయి లేదంట.
ఆహా, ఓకే ఓకే.
ఒక హాఫ్ అన్ అవర్.
ఈ రెండు ప్యాకెట్సా? ఓకే. మటన్ బోన్స్ అండి ఇవి, మటన్ బోన్స్ అన్నమాట. వీటిని సొరకాయ వేసి నేను పులుసు పెట్టబోతున్నాను. ఓన్లీ మటన్ బోన్స్ పులుసు భలేగా ఉంటుంది, చూసేయండి. చాలా చాలా టేస్టీగా వండుతాను నేను అనమాట. పిల్లలు లంచ్ బాక్స్ ఖాళీ చేసుకుని వచ్చారా? సో ముందుగా చేయాల్సింది చాలా సింపుల్, చాలా ఈజీగా చెప్తున్నాను, చూసేయండి. సో ముందుగా శుభ్రంగా కడిగావుగా ఇవి. బోన్స్ని కుక్కర్లో వేసుకోవాలి. అండ్ ఇందులో ఇప్పుడు నేను వాటర్ పోసుకోవాలి. మనకి ఎంత సూప్ కావాలి అనేదాన్ని దృష్టిలో పెట్టుకుని వాటర్ పోసుకోవాలి. పసుపు వేసుకోవాలి. సాల్ట్ సాల్ట్ వేసుకోవాలి. బాగా కలుపుకొని ఇందులో కొంచెం మసాలా వేసుకొని ఒక చిన్న స్పూన్ వేసుకోండి, కొంచెం నెయ్యి. మటన్కి నెయ్యి పడితే ఫ్లేవర్ బిర్యానీ తిన్నట్టుగా చాలా బాగుంటుందండి. కొంచెం నెయ్యి. ఓకే,
అక్క సౌండ్ తగ్గియండి.
సో బాగా ఇలా కలుపుకోవాలి. సో ఇప్పుడు మనం దీన్ని మనం బాగా ఉడికించుకోవాలి. అంటే ఒక నేనైతే ఏడు ఎనిమిది విజిల్స్ వచ్చేంతవరకు, అంటే మటన్ ఉడికేదానికంటే డబల్ అండి, మటన్ ఉడికేదానికి డబల్ చేయండి. అంటే మటన్ ఏడు ఎనిమిది విజిల్కి ఉడికింది అనుకోండి, దీన్ని మీరు ఎన్ని చేస్తారు, ఒక పది పదిహేను విజిల్స్ పెట్టుకోండి, మెత్తగా ఉడికేలా చేసుకోండి, సరేనా? ఓకే, ఇప్పుడు నేను దీన్ని బాగా మూత పెట్టేసుకొని విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుంటాను. సో ఇప్పుడు ఉడికించు ఇది అవుతూ ఉంటుంది కదా. ఇప్పుడు సొరకాయ పొట్టు ఇది ఒకటేనా? పెద్దది తెచ్చాక నేను, ఇది చిన్నదే ఉందా?
అయిపోయింది అది. ఇంకొక ముదిరింది ఉంది ఇవనా.
ముదిరిందంటే రెండు పొట్టు తీసేసి దాని తర్వాత ఎలా ఉందో చూద్దాం. ఏం చేస్తున్నావు?
చింతపండు తీస్తున్నా.
ఓకే,
మసాలా కారం కావాలా?
వద్దు
జీలకర్ర, ఆవాలు,
అవన్నీ. నా జీలకర్ర కావాలి, మెంతులు కావాలి.
ఇంకా పౌడరు, జీ జీలకర్ర, ధనియాలు,
ఏం పౌడర్? జీలకర్ర మెంతిపిండి కలిపి చేసిన పౌడర్ కావాలి, పులుసు పౌడరు. ఓకే, కారము, ఉప్పు
చింతపండు చాలా.
చాలు. ఇంకొంచెం చాలే, సరిపోద్ది, పుల్లగానే ఉందిగా. అది కొంచెం కడిగి శుభ్రంగా చి చింతపండు పిండి తిన్నావా? ఓకే, ఇప్పుడు ఇంత పెద్ద సొరకాయ అవసరం లేదు కాబట్టి ఇది పచ్చిమిరపకాయలు వేసి చేద్దాము. ఓకే, ఇదేమో పులుసులో వేద్దాం. ఓకేనా?
ఓకే,
సరే, అయితే వీటిని అయితే మనం చింత పీల్ తీసింది కాబట్టి నాకు ఎలా కావాలో అలా కట్ చేసుకుంటాను అనమాట. సో నాకు సునీత వీడియో తీస్తుంది. ఏంది
బాగా కోసుకుంది, చాలా కోసుకుంది.
సునీత గారు? యోదా, మమ్మీకి ఈ రోజు నుంచి రెస్పెక్ట్. సునీత గారు
అది విజిల్ బయటికి పోతుంది ఏంటి?
అలా పిలవాలని ఫిక్స్ అయిపోయాను నేను.
మూత సెట్ చేసి పెట్టిన
ఎందుకు సరిగా పెట్టావు కదా, ఇక్కడ ఎందుకు పోతుంది? ఇక్కడ ఎప్పటి నుంచి జరుగుతుంది ఇట్లా?
ఏమో ఇప్పుడే అది పెట్టింది, ఇన్ని రోజులు వాడలేదు. మంచిగానే వస్తుంది కదా విజిల్స్ అన్నీ.
బంద్ చేసా.
విజిల్ లేపిన తర్వాత మళ్ళీ పెడతారు.
అలా ఎందుకు ఒకసారి కూడా అట్లా అన్నావు నువ్వు, నాకు గుర్తుంది. సైడ్ నుంచి పోతున్నాను ఒకసారి అన్నావు.
అది కాదు, ఇగో ఈ కుక్కరే వైద్ది, అది కొత్త, అది ఎప్పుడు వాడతాం మనం మటన్ తెచ్చినప్పుడు అలా. అది
అంటే మన మిస్టేక్ ఏదై ఉంటుంది.
రబ్బర్ తీసి రివర్స్ వేసి పెట్టండి. ఇప్పుడు నార్మల్గా ఇట్లుంది కదా, ఉల్టా వేసి పెడితే విజిల్ పోదు ఒక్కోసారి.
ఈ లోపల ఇది వేసేద్దాం ఒక నిమిషం.
సిక్స్ ఇయర్స్ అది వాడబట్ట ఆ కుక్కర్ మనం. ప్రెస్టేజ్ ప్రెస్టేజే.
లేతగా ఉంది కదా, ఎంత ముదురుందన్నావు నువ్వు, లేతగానే ఉంది చక్కగా.
అది చిన్నది మీరు కట్ చేసిన పెద్దదా?
పెద్దది
అవునా, గోరుతో ఒత్తితే
ఒక దాంట్లో ఫోర్ పీసెస్ చొప్పున చేస్తున్నా. ఈ ముక్కలన్నీ నాకే అయిపోయినట్టున్నాయి. ఇంకా
ఇంక లేవు సొరకాయలు.
<laughs> అదే కదండి, నాకు సొరకాయలు కూర అంటే ఎంత ఇష్టం అంటే.
మన చెట్లకి ఎన్ని వచ్చినాయి సొరకాయలు పోయినసారి మనం అక్కడ ఉన్నప్పుడు వేసుకుంటే లేతగా బాగున్నాయో.
సో ఇప్పుడు రెడీగా ఉంది, ఒకసారి తీసి చూస్తాను నేను ప్రాబ్లం ఎక్కడొచ్చిందో. ఏదైనా మా మంచి కోసం జరిగినప్పుడు అనుకోవడమే.
గిన్నెలు అయితే సగం రుద్ది టబ్బులో వేసి, టబ్బు అయితే నిండింది, ఇంకొన్ని అయితే గిన్నెలు అయితే ఇట్లే ఉన్నాయి.
ఇదే ఇలానే కదా, ఇంకేంటి రివర్స్ చేసి పెట్టేది, ఇంతే.
ఒక్కోసారి రబ్బర్ కట్టు లేకపోతే బయటికి వెళ్ళిపోయింది విజిల్, పైనుండి రాకుండా కింద నుండి వెళ్ళిపోయింది.
ఒకసారి ఎలా ఉందో చూపించు. ప్రజెంట్ ఇక్కడ పెట్టుకున్న అదేది
అగ్గో అన్నిట్లో ఉంది.
మళ్ళీ మూత పెట్టేసుకుంటాం.
అది ఎంత బరువు ఉంటుందో, మా సాయి మొయ్యలేక పోయేది పాపం ఇక్కడ ఉన్న రోజులు. ఏం చేస్తుందో సాయి, ఫోన్ చేయట్లేదు.
ఇది ఇక్కడ పెట్టేద్దామా, ఇటు పక్క అది చేస్తా కానీ ఎట్లాగో.
పెట్టండి.
ఓకే, సో ఇప్పుడు మనం నెక్స్ట్ ప్రాసెస్ చేసేద్దాం. నాకు గిన్నె
కబోర్డ్లో ఉన్నాయి, కింద కబోర్డ్లో. అగ్గో మీ ఎదురంగే ఉంది.
ఇదా సరిపోదు ఇది.
ఏంటి సొరకాయ పులుసుకే కదా? అవును సరిపోద్ది.
దానిపైన ఇది మూతొస్తుందా? అది చేశాక ఫ్రై చేయనా? అది పొయ్యి మీద వేసాక. ఓకే, now
అక్కడ నాప్కిన్ ఉంది, చేతులు దూడ్చుకోండి.
కొంచెం ఓకే ఓకే ఇప్పుడు కొంచెం అది వేడవ్వాలి. ఈ లోపల ఈ సొరకాయల్ని సన్న ముక్కలుగా తరుక్కుందాం.
అగో చాపింగ్ బోర్డు అక్కడే ఉంది, ఓ ఇక్కడే పెట్టు.
చాపింగ్ బోర్డు గురించి కాదు, ఈ సొరకాయ ముక్కలు దీంట్లో పెట్టేసి ఈ నాలుగు నీకు, ఈ నాలుగు నాకు, ఈ నాలుగు అననికి, ఈ నాలుగు కవితక్కకి, అంతే సరిపోయింది. ఇప్పుడు నేను చాలా రోజులు అయిందండి సొరకాయ పచ్చిమిరపకాయ కూర చేసి.
అసలు వండక చాలా రోజులు అయిపోయింది.
నాకు చెప్పాలంటే నాన్ వెజ్లో రొయ్యలు వేసి వండితే భలే ఇష్టం. సన్న రొయ్యలు అంటారు కదా, అవి వేసి వండడం అంటే చాలా ఇష్టం. బట్ ఇప్పుడు అవైలబుల్గా లేవు కాబట్టి
ఇంటికి వెళ్ళి కూరగాయ గింజలు పెట్టి రావాలి గోడమ్మటి. సొరకాయలు, బీరకాయలు, బెండకాయలు, గోంగూర, బచ్చల కూర, మెంతికూర, పాలకూర, చుక్కకూర అన్ని గింజలు ఉన్నవి ఇంట్లో పెట్టేసి రావాలి.
ఆయిల్ వేస్తున్నా. మళ్ళీ దోశ స్పూన్ ఎందుకు పెట్టినారు దీంట్లో?
ఇందాక ఆనంద్ దోశ వేసుకొని దాంట్లో వేసేసింది స్పూన్.
అలా వేయొద్దు అని చెప్పాలి.
తీసేయండి అది గంటని, స్పూన్ని.
తీస్తా తీస్తా. అక్కడ నన్ను చూపిస్తావేంటి? ఆయిల్ ఇవి చూపించుకోవా? చెప్తూ ఉండు నేను వేస్తున్నాను.
మెంతులు, నేను మెంతులు తింటున్నా. జీలకర్ర ఒక అర స్పూన్,
చాలు,
ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి వేసుకోవాలి. మెంతులు జీలకర్ర మగ్గింది ఆయిల్లో.
దానికి ఉంచుకుంటున్నా.
మెంతులు తింటే అంత చేదుగా ఉండవు, కానీ మెంతు పిండి నాకితే ఎందుకు చేదుగా వస్తుంది బాగా. మీ నోట్లో మెంతులు వేసుకొని నవ్వులుతుంటే అంత చేదుగా అనిపించవు నవ్వులుతుంటే, పిండి మాత్రం బాగా చేదుగా అనిపిస్తుంది.
ఆల్రెడీ అందులో మనం పసుపు వేసాం కదా ఈ దీంట్లో, ఇంకా మనం దీంట్లో వేయక్కర్లేదు.
వేసాము.
కొంచెం వేస్తే వేసుకోవాలి అంతే తప్ప ఎక్కువ వేయక్కర్లేదు.
ఓకే. మెంతులు నానబెట్టి కూడా పులుసు చేస్తారు, గింత చేదు కూడా ఉండదు. ఉల్లిగడ్డలు మెంతులు వేసేసి మంచిగా మగ్గించి చింతపండు రసం పోస్తారు, మస్తు ఉంటుంది మెంతులతో పులుసు. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇప్పుడైతే కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలను అయితే వేసుకోవాలి.
వేయనుగా.
మరి ఎందుకు పట్టుకున్నారు, వేస్తున్నారని చెప్పా నేను.
సరే నువ్వు చెప్పావు కూడా వేస్తా.
అమ్మో, సొరకాయ ముక్కల్ని వేసుకొని కలుపుకోవాలి. పెద్ద పెద్ద పీసులుగా కట్ చేసుకోవాలి.
అవి మగ్గి చిన్నగా అవుతాయి.
అవును,
స్టవ్ తగ్గించుకోవాలి. అల్లం వెల్లిపాయల పేస్ట్ వేసాం లే. నూనెలో ఏం మగ్గక్కర్లేదు.
అటైతే విజిల్ వచ్చింది.
మన ఇవి నూనెలో మగ్గాల్సిన అవసరం లేదు. ఇప్పుడు చింతపులుసు పోసుకోవాలి.
నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని అయితే తీసుకోండి ఇంత.
నిమ్మకాయ సైజా అంత ఏం దీనిలో నీ చేతి నిండా తీసావు.
అవును, కరెక్ట్గా పెద్ద సైజు నిమ్మకాయ ఇంత ఉంటుంది నిమ్మకాయ. నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని నీట్గా కడిగి కమలా అనుకుంటుంది.
కమలాకాయ సంత్రాలు, అవో చిన్న సంత్రాలు కూడా ఉంటాయి.
ఇప్పుడైతే చింతపండు రసాన్ని పోసుకోవాలి.
పులుపు మీరు ఎంత తింటారో దాన్ని దృష్టిలో పెట్టుకోని అంతే.
వాటర్ అక్కడ ఉన్నది,
కావాలంటే పోస్తా కదా. కారం ఈ స్పూన్ల వల్ల ప్రాబ్లం ఏంటంటే నాకు ఇట్లా ప్రతిసారి చేయగడుకోవాల్సి వస్తుంది.
అక్కడ తీసుకోండి.
కానీ ఇదే స్పూన్తో ఉప్పు వేసాం కాబట్టి ఇదే స్పూన్తో కారం వేసుకుంటా.
చాలు జారుతుంటుంది, పొగలు వస్తున్నాయి. అటు స్టవ్ తగ్గియండి కొంచెం, అటు
ఎందుకు వద్దు.
పొంగుతున్న గ్యాస్ పొంగిపోయింది.
కొంచెం మగ్గనిస్తున్నాను. దాంట్లో ఆల్రెడీ మసాలా వేసాను. దీంట్లో కూడా ఒక స్పూన్, అదే సారీ మన జీరా మెంతిపిండి పౌడర్ వేసుకుంటున్నాను. అంటే ఇది ఏది,
అక్కడే ఉంది
ఇదిగోండి, ఇది వచ్చేసి జీలకర్ర రెండు స్పూన్లు వేయించుకోవాలి, మెంతులు ఒక స్పూను వేయించుకోవాలి. అంటే జీలకర్ర ఎంత వేస్తారో దానికి హాఫ్ మెంతులు వేసుకొని వేయించుకొని, ధనియాలు జీలకర్ర కంటే ఎక్కువ అంటే నాలుగు స్పూన్లు, ఓకేనా, వేసుకొని దోరగా వేయించుకొని అవి చల్లారిన తర్వాత నాలుగైదు ఎల్లిపాయలు వేసి పౌడర్ పట్టుకోవాలి.
ధనియాలు,
ఇలా పులుసులు భలే ఉంటుంది.
ఎల్లిపాయ వేసుకోవాలి లాస్ట్కి.
చూడండి, నేను ఉప్పు వేయలేదు, మీరు గమనించండి, ఉప్పు వేసుకోలేదు. ఎలా అనిపిస్తుందా మీకు? ఇది గుమ్మడికాయ ముక్కలా కనిపిస్తున్నాయా, పన్నీర్లా కనిపిస్తున్నాయా, ఎలా కనిపిస్తున్నాయా? స్టవ్ తగ్గించొద్దు.
దగ్గి అట్లా జరుపుతున్నా.
సో ఇది పులుసు అనమాట, బోన్స్ పులుసు, మటన్ బోన్స్ పులుసు, సరేనా? ఇప్పుడు ఏం చేయాలంటే స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. దీన్ని మూత పెట్టేసుకోండి. ఇది ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం దీంట్లో దీన్ని షిఫ్ట్ చేయాలి. సో ప్రెషర్ అంతా పోయింది. ఇప్పుడు తీస్తున్నాను, చూద్దాం. దగ్గరికి వచ్చేసి ప్రెషర్ పోయి పోకముందు దయచేసి తీయకూడదు. ఇక్కడ లూజ్ అవుతుందండి, ఇది ప్రాబ్లం. ఇప్పుడు అర్థమైంది నాకు. అంటే రబ్బర్ ఇంకోటి మార్చాలి, అంటే అది కొంచెం లూజ్ అయిపోయినట్టుంది. ఏం చేయాలి అంటే ఇక్కడ మనం పెట్టాం కదా, స్టవ్ ఆన్ చేసుకుని ఇందులోకి మనం షిఫ్ట్ చేసుకోవాలి. సో ఇప్పుడు మనం దీంట్లోకి షిఫ్ట్ చేసుకుందాం.
చెప్పాను ఫుల్ అవుద్దని. సో కొంచెం ఇంకా మగ్గిచ్చేసుకుంటే ఒక ఒక రెండు పొంగులన్నా వచ్చేలాగా, అంటే సొరకాయ మంచిగా ఉడికేలా చూసుకొని, ఎక్కువ సొరకాయ ఉడకకూడదు, ఉడికితే బాగోదు, కొంచెం కరకరలాడేటట్లాగానే ఉండాలి. అంటే సాంబార్లో ఎలా ఉడికించుకుంటాం అదే మాదిరి. సో మనం మూత పెట్టేసుకుందాం. సో ఇప్పుడు లాస్ట్ ఫైనల్గా మనం ఆల్రెడీ దీంట్లో మసాలా అన్నీ వేసేసుకున్నాం, ఏం చేయక్కర్లేదు. మూత పెట్టేసుకొని కొంచెం పొంగు వచ్చేదాకా మరిగించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను అక్కడి నుంచి వచ్చేసాను, అంటే వంట చేయటం దగ్గర నుంచి. చూడండి పాప సునీతకి ఎంత పని ఉంటుందో అక్కడ సర్దుకోవడం. సునీత గారికి సునీత గారికి ఎంత పని ఉంటుందో చూడండి, చాలా చాలా పని ఉంటుంది. చేసే వాళ్ళకే తెలుస్తుంది ఏదైనా అంటారు కదా. ఇంటి పని అసలు చాలా ఉంటుందండి ఆడవాళ్ళకి. దాంట్లో సహాయం చేసినంత మాత్రాన మగోళ్ళ పరువేం పోదని నా ఫీలింగ్ అనమాట. సో అది అయిపోయిందండి. వావ్, గుమగుమలు ఆడిపోతుందండి అసలు. పైన మీరు కావాలంటే కొత్తిమీర వేసుకోండి. ఇప్పుడు నేను టేస్ట్ చేస్తాను వేడివేడిగా, ఎలా ఉందో చెప్తాను, చూసేయండి. మామూలుగా లేదు అసలు. ఓకే అండి, ఇప్పుడు మీకు నేను టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. రండి దగ్గర రండి. సరే, బోన్స్ ఎంత బాగున్నాయో. మటన్ పులుసు, మటన్ బోన్స్ సొరకాయ పులుసు సూపర్ యమ్మీ యమ్మీగా ఉంటుంది. అన్నం మీద పోసుకుంటే బాగుంటుంది. ఒక్క నిమిషం అండి, కాలుతుంది. వావ్, అసలు చూస్తూనే మనకి అసలు నాకు నోరు ఊరిపోతుందండి. మిరపకాయ కూడా ఉంది, తింటున్నా. అబ్బా, దూరం వెళ్ళకండి, దగ్గరికి రండి. ఆహా, ఎంత బాగుంది ఇట్లా పులుసు పులుసు తింటే.
అబ్బా పండగ అండి, అద్భుతంగా ఉంది. ఇవ్వండి, ఎంత బాగుందండి. మా పచ్చిమిరపకాయ పెట్టుకొని తింటున్నా. ఘాటు
పైకి రమ్మని మమ్మీ అన్నయ్య.
అదిరిపోయింది. డెఫినెట్గా మీరు ట్రై చేయండి. Wow, super.